టాలీవుడ్ దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి అన్నపూర్ణ స్టూడియోలో సందడి చేశారు. మన దేశంలోనే మొట్టమొదటిసారి ఆధునిక టెక్నాలజీతో రూపొందించిన దాచే పోస్ట్ ప్రొడక్షన్ ను ప్రారంభించారు. సినీ ఇండస్ట్రీలో ఇండియాలోనే ఇప్పటి వరకు అందుబాటులో లేని Dolby సర్టిఫైడ్ పోస్ట్ ప్రొడక్షన్ ఫెసిలిటీని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి మాట్లాడుతూ, ఆర్ఆర్ సమయంలో డాల్బీ విజన్లలో సినిమాలు అప్గ్రేడ్ చేయాలనుకున్నా, కానీ ఆ టెక్నాలజీ మన దగ్గర లేదు. దానికోసం మేము జర్మనీ వరకు ప్రయాణించాల్సి వచ్చింది. ఇది నాకు కొంతవరకు నిరుత్సాహానికి గురి చేసింది. నా సొంత దేశంలో నా సినిమాలకు డాల్బీ విజన్లతో చూడలేకపోయానని నిరాశకు గురయ్యా. కానీ ఈ రోజు అన్నపూర్ణ స్టూడియోలో డాల్బీ విజన్ గ్రేడింగ్ సదుపాయాన్ని చూసి థ్రిల్ అయ్యా. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, నెక్స్ట్ మూవీ విడుదలయ్యే సమయానికి భారతదేశం అంతటా బహుళ డాల్బీ సినిమాలు ఉంటాయి. dolby vision లో సినిమా చూడటం పూర్తిగా ప్రత్యేకమైన అనుభవాన్ని ఇస్తుంది. ప్రతి ఫ్రేమ్ లోని కథనాన్ని సరికొత్త స్థాయికి తీసుకువెళ్తుంది. ప్రేక్షకులు ఈ డాల్బీ సదుపాయాన్ని సద్వినియోగించుకోవాలని కోరుకుంటున్నారు అని అన్నారు. అనంతరం నాగార్జున మాట్లాడుతూ, వర్చువల్ ప్రొడక్షన్ లో అగ్రగామిగా ఉండటం కోసం ఎల్లప్పుడూ ముందుంటాం. దేశంలోనే మొట్టమొదటి డాల్బీ సర్టిఫైడ్ పోస్ట్ ప్రొడక్షన్ ఫెసిలిటీని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది. భారతీయ సినిమాను వరల్డ్ మ్యాప్ లో చూసేందుకు ప్రయత్నం చేశాం. అన్నపూర్ణ స్టూడియో తన 30వ సంవత్సరాన్ని జరుపుకుంటున్న సందర్భంగా డాల్బీని ఏర్పాటు చేయడం విశేషం.